Ys Sharmila కాసేపట్లో తన సోదరుడు ఏపీ సీఎం వైఎస్ జగన్ ఇంటికి వెళ్లనున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి కడప నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం వెళ్లి అక్కడి నుంచి తాడేపల్లిలోని ముఖ్యమంత్రి నివాసానికి చేరుకుంటారు. ఆమెతో పాటు విజయమ్మ, ఇతర కుటుంబ సభ్యులు కూడా తాడేపల్లి వెళ్తారు. షర్మిల తన కుమారుడు రాజారెడ్డి వివాహ ఆహ్వాన పత్రికను సోదరుడు జగన్ అందజేస్తారు. షర్మిలతో పాటు మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి సీఎం జగన్ ని కలవనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
సుమా, ఈరోజు సాయంత్రం 4 గంటలకు తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో సీఎం జగన్ని వైఎస్ షర్మిల కలవబోతున్నారు. ఆమె కుమారుడికి సంబంధించినటువంటి వివాహానికి ఆహ్వానం పలకడానికి తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి కుటుంబ సమేతంగా రాబోతున్నారు. నిన్న ఆమె ఇడుపులపాయలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ఘాట్ వద్దకు వెళ్ళి అక్కడ నివాళులర్పించి మొదటి శుభలేఖను సమాధి పైన ఉంచి ఆశీస్సులు తీసుకున్నటువంటి షర్మిల ఇప్పుడు 4 గంటలకు తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి రాబోతున్నారు. అయితే షర్మిల వెంట విజయంతో పాటు షర్మిల కుమారుడు కూడా ఉండబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. అయితే బ్రదర్ అనిల్ కూడా వస్తారా లేదనేది ఇంకా సమాచారం అందులో. అయితే షర్మిలతో పాటు ఈ సమావేశంలో భారతి కూడా పాల్గొనబోతున్నారు. పార్టీలో ఉన్నటువంటి కీలక నేతగా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి కుటుంబం కూడా ఈ సమావేశంలో ఉండబోతుంది. అయితే పూర్తిగా వివాహ కార్యక్రమానికి ఆహ్వానం పలికే ఇన్విటేషన్ ఇవ్వడానికి మాత్రమే ఇక్కడికి వస్తున్నారంటూ చెప్తున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలో రేపు షర్మిల జాయిన్ అవుతున్నారు కాబట్టి ఆ విషయం గురించి కూడా చర్చించే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే 1-to-1 కూర్చుని మాట్లాడతారా లేదంటే అందరూ కూర్చుని మాట్లాడుకుంటారా అనేది కూడా ఈరోజు వచ్చిన తర్వాత అయితే తెలిసిపోతుంది. అయితే సరిగ్గా 4 గంటలకు తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి రాబోతున్నారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా తాడేపల్లి CM Jagan నివాసంలో చేస్తున్నారు. అయితే రాజకీయపరమైనటువంటి అంశాలు లేదంటే ఇతరత్ర అయితే క్యాంప్ కార్యాలయం CM Jagan కలుస్తారు. ఇది కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి తాడేపల్లిలో ఉన్నటువంటి CM Jagan నివాసంలో ఈ మీటింగ్ అయితే ఉండబోతుంది. అయితే వివాహానికి ఆహ్వానించడంతో పాటు రేపు కాంగ్రెస్ పార్టీలో ఉదయం 11 గంటలకు తాను జాయిన్ అవుతున్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా సీఎం జగన్కి షర్మిల చెప్తారనేది పార్టీ నేతల్లో జరుగుతున్నటువంటి చర్చ. అయితే ఈ షర్మిల జగన్ మీటింగ్లో ఖచ్చితంగా ఆర్కే కూడా వెళ్తానంటూ కూడా ఆయన కూడా కొద్దిసేపటి క్రితమే ప్రకటించిన నేపథ్యంలో ఆర్కే తాను షర్మిల పార్టీలో మొదటి కాంగ్రెస్లో మొదటి ఎమ్మెల్యేని సిట్టింగ్ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నానంటూ కూడా ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఆర్కేని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారనే దానికి సంబంధించి కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఒక పక్క షర్మిల కుమారుడు వివాహానికి సంబంధించి ఆహ్వానం పలికే కార్యక్రమంతో పాటు పొలిటికల్ అంశాలు కూడా ఖచ్చితంగా కుటుంబంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే షర్మిల జగన్ దగ్గరికి చాలా కాలం తర్వాత అంటే తెలంగాణలో పార్టీ పెట్టిన తర్వాత 2.5 సంవత్సరాలు అయ్యింది. అప్పటి నుంచి కూడా ఇద్దరు కూడా ఎక్కడ కలవలేదు, మాట్లాడుకున్నటువంటి పరిస్థితి లేదు. ఒక సందర్భంలో ఇడుపులపాయలో వైఎస్ జయంతి రోజున అక్కడ కలిసి ప్రార్థన చేశారు కానీ అక్కడ కూడా మాట్లాడుకున్నటువంటి పరిస్థితి లేదు. అయితే పూర్తిగా విభేదాలు అనేవి ఉన్నాయి, పూర్తిగా దూరం పెరిగిన నేపథ్యంలో ఇప్పుడు కుమారుడు పెళ్లికి సంబంధించినటువంటి ఆహ్వానం అందించడానికి తాడేపల్లికి షర్మిల వస్తున్నారు. అయితే ఖచ్చితంగా రేపు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు కాబట్టి పొలిటికల్ అంశాలు కూడా చర్చకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు ఇదే ఒక హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే పొలిటికల్ సర్కిల్స్లో పాటు అటు తెలంగాణలోను ఏపీలో కూడా ఈ అంశాన్ని గురించి చర్చిస్తున్నారు. షర్మిల జగన్ ఏం చర్చించుకుంటారు, ఎవరెవరు ఈ సమావేశంలో ఉంటారు, ఏ విధమైనటువంటి పరిస్థితి అక్కడ ఉంటుందనే అంశానికి సంబంధించి కూడా ఆసక్తికరంగా మారింది. ఏదైనప్పటికీ కూడా ఇప్పటికే బ్రదర్ అనిల్ కూడా కడప నుంచి విజయవాడకి బయలుదేరారు. మరి కాసేపట్లో ప్రత్యేక విమానంలో షర్మిల కుటుంబ సభ్యులంతా కూడా తాడేపల్లి గన్నవరం ఎయిర్పోర్ట్కి వస్తారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా తాడేపల్లి CM Jagan నివాసానికి వచ్చి సీఎం జగన్కి వివాహ ఆహ్వాన పత్రికను ఇవ్వబోతున్నారు. అయితే కుటుంబ సభ్యులంతా కూడా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. ముఖ్యంగా వైవి కుటుంబానికి సంబంధించి భారతి, అదేవిధంగా జగన్తో పాటు విజయమ్మ, అలాగే షర్మిల కుటుంబ సభ్యులు కూడా ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. ఒక పొలిటికల్ యాక్టివిటీ కూడా ఖచ్చితంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి కూడా చూస్తున్నాం, ఏపీలోకి షర్మిల రాబోతుంది, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఏపీ బాధ్యతలు అప్పగిస్తారని కొంత ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా ఏపీలో ప్రచార బాధ్యతలు అప్పగిస్తారు, స్టార్ క్యాంపెయినర్గా షర్మిల ఉండబోతుందంటూ కూడా మరొక రకమైనటువంటి చర్చ జరుగుతున్న నేపథ్యంలో అసలు ఏం చేయబోతున్నారు, షర్మిల స్టెప్ ఏంటి, ఏపీలో ఏ విధమైనటువంటి పాత్ర తాను పోషించబోతున్నారు అనే అంశానికి సంబంధించి కూడా చర్చించే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పార్టీని పెట్టిన తర్వాత పార్టీని పూర్తిగా కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి కాంగ్రెస్ సభ్యురాలుగా మారబోతున్నారు కాబట్టి ఈ విషయాన్ని పూర్తిగా జగన్కి చెప్పే షర్మిల ఇక్కడి నుంచి నేరుగా సాయంత్రం ఢిల్లీ వెళ్ళబోతున్నారు. రేపు ఉదయం 11 గంటలకు కాంగ్రెస్ పార్టీలో ఆమె జాయిన్ కాబోతున్నారు. అయితే షర్మిల ఆమె కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యే అంశానికి సంబంధించి ఇప్పటికే వైవి సుబ్బారెడ్డితో పాటు ఇతర నేతలంతా కూడా మాట్లాడారు. ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డి అయితే కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారం కాదు, పాలిటిక్స్లో ఎవరు ఏ పార్టీలో అయినా జాయిన్ అవ్వచ్చు, ఎవరు ఏ ప్రయాణమైనా కూడా చేయొచ్చు అంటూ కూడా వైవి సుబ్బారెడ్డి చెప్పుకొచ్చారు.
Okay,
దాంతోపాటు వైఎస్ఆర్సీపీకి ఎలాంటి నష్టం లేదు షర్మిల ఏపీలో వస్తే అనే విషయాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో అసలు ఏం జరుగుతుంది, షర్మిల జగన్ కలిసిన తర్వాత ఎలాంటి యాక్టివిటీ అక్కడ ఉంటుంది, ఆ వాతావరణం ఏ విధంగా ఉంటుంది, చాలా రోజుల తర్వాత అనేక విభేదాలు జరిగాయంటూ కూడా బయటికి వచ్చినటువంటి వార్తల నేపథ్యంలో ఇప్పుడు షర్మిల నేరుగా తాడేపల్లి CM Jagan ఇంటికి వెళ్ళి కుమారుడి ఆహ్వానం పలకడంతో పాటు రేపు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నాననే విషయాన్ని కూడా నేరుగా సీఎం జగన్కి షర్మిల చెప్పబోతున్నారు. సుమా.
thank you Durga.